హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ తర్వాత వస్తుంది. ఓకేనా? నేనే వచ్చి అనేది లైవ్ లైక్ వీడియో తీస్తున్నా. ఈ మొత్తం మన కట్ట అనేది 50 గొర్రెలు అనేది ఉన్నాయి. 50 గొర్రెలు అనేది తక్కువ రేట్లో ఉన్నాయి. ఈ ధర ఎంత ఏంటి అనేది కొన్ని గొర్రెలకు పళ్ళు అనేది చెక్ చేస్తాను. 50 గొర్రెలు సూటు గొర్రెలు బ్రదర్. మొత్తం 50 గొర్రెలు అనేది సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ మనకి 50 గొర్రెలు కొద్దిగా రీజనబుల్ రేట్ తక్కువ ధరలు అనేది ఉన్నాయి. ఆ రేట్ ఎంత అయ్యిందని చెప్తే జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపించి పొళ్ళు అన్ని చెక్ చేసిన తర్వాత జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఈ డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మీకు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. తర్వాత నేను చెప్పాను ప్రతి వీడియో కూడా ఇంకా కొత్తగా ట్రెండింగ్ మన వీడియోలు అనేది ప్రతి వీడియోను చేంజ్ చేస్తానని చెప్పాను. ఇక్కడ చేంజ్ అనేది రకరకాలుగా చేంజ్ చేయొచ్చు. కానీ ఇప్పటి వరకు నేను పెట్టే వీడియోల్లో రైతును పట్టుకొని పళ్ళు చూపించమనేవాడిని. ఇక్కడ రైతులు ఏం చెప్పారంటే నేను ఒక గొర్రెను పట్టుకోమంటే వేరే గొర్రెను పట్టుకొని చూపించేవాళ్ళు. కానీ నేనేం చెప్పాను, ఫైనల్గా గొర్రెలకి ఏదైనా పళ్ళు లేకపోతే తీసేస్తామని రైతు కూడా నేను చెప్పేవాడిని. కానీ ఇక్కడ రైతుకి ఆప్షన్ ఇవ్వకుండా నేనే మీరు వీడియో తీయండి, నేనే నాకు డౌట్ ఉండే గొర్రెలు, నేను గొర్రెలు చూడంగానే నాకు అర్థమైపోతుంది ఏ గొర్రెకి పొల్లు ఉంటాయా లేవా, ఏదైనా డౌట్ ఉంటే ఆ గొర్రెనే పట్టుకొని మీకు నేనే లైవ్లో అనేది పొల్లు ఉన్నాయా లేదా, ఒకవేళ పొల్లు లేకపోతే ఈ గొర్రెకి పొల్లు లేవు, ఈ గొర్రెకి మనకి గుడ్డి కళ్ళు ఉన్నాయి, ఈ గొర్రె మనకి కాలుకుంటుంది, ఇలాంటి గొర్రెలు ఏదైనా ఉంటే నేనే వీడియో అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తాను బ్రదర్. కాబట్టి ఒకవేళ మీరు వీడియోలో చూసేది వేరన్నా, ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే మాట అన్నా, నేను తీసినా సరే రైతులు ఫార్మర్ వీడియోస్ పెట్టినా సరే ఏదైనా వీడియోలో చూసి ఎప్పుడైతే గొర్రెలు అయితే కొనొద్దు బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూసేదానికి లైవ్లో వచ్చేదానికి ఖచ్చితంగా డిఫరెంట్ అనేది ఖచ్చితంగా తేడా ఉంటుంది బ్రదర్. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఏదైనా సరే మీరు జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేకి వచ్చేది చూసుకొని ప్రతి గొర్రెని పట్టుకొని పొల్లు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా పొల్లు లేకపోయినా లేదా ఏదైనా ప్రాబ్లం ఉన్నా తీసేసి బేరం అనేది చేసుకుందాం. అంతేగాని ఫోన్లోనే చూసానా మనకి తక్కువ రేట్లో ఉన్నాయి కదా మేము అడ్వాన్స్ వేస్తాము, ఆ కట్ట మీరు ఎవరికి చెప్పొద్దు అడ్వాన్స్ వేస్తాం అనేది అలాంటి క్వశ్చన్స్ అయితే వేయొద్దు, అడ్వాన్సులు కూడా వేయొద్దు అన్న. ఏదైనా సరే ఒక రోజు లేట్ అయినా సరే మీరు రాండి జీవాల దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇక్కడ మనకి 50 గొర్రెలు సూడు గొర్రెలు ఒక నెల 2 నెలలు అంటే ఈ డిసెంబర్లో కొన్ని ఒక 20-25 గొర్రెలు అనేది ఉంటాయి. మిగతా గొర్రెలు అనేది జనవరిలో అనేది ఉంటాయి బ్రదర్. అన్నీ ఒకే నెలలో ఈనవు. ఈ నెలలో కొన్ని ఒక 20-25 గొర్రెలు అనేది ఈనతాయి. మిగతా గొర్రెలు అనేది మనకి జనవరి నెలలో అనేది ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 24,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ ఫైనల్ రేట్ కూడా నేను అడిగాను. ఫైనల్గా అయినా 23,000కైతే ఫైనల్గా ఇస్తాను, ఇంకా బేరం అంటూ లేదు. 23,000కి నచ్చితేనే రమ్మను, ఒకవేళ పొల్లు లేకపోతే తీసేసి బేరం చేసుకోమని మనకి రైతు అనేది చెప్పున్నాడు. ఇక్కడ నేనే డైరెక్ట్గా నాకు డౌట్ వచ్చిన గొర్రెలు నేనే లైవ్లోకి వెళ్ళి రైతుకి ఫోన్ ఇచ్చాను, వీడియో తీయను, నాకు డౌట్ వచ్చిన గొర్రెలు నేను చెక్ చేస్తానని. చూడండి, నేనే చూడండి ప్రతి అంటే ఒక 5-6 గొర్రెలు నాకు డౌట్ వచ్చిన గొర్రెలు మాత్రమే పట్టుకున్నా బ్రదర్. ఎందుకంటే అన్నీ పట్టుకొని చూడాలంటే బాగా లాంగ్ వీడియో అయిపోతుంది. ఒకవేళ మీరు వచ్చిన తర్వాత ప్రతి గొర్రెని 50 గొర్రెలు ప్రతి గొర్రెని మనం చెక్ చేసుకొని ఒకవేళ పొల్లు లేకపోతే తీసేసి మనం బేరం చేసుకోవచ్చు అని రైతు చెప్తున్నాడు. కాబట్టి మనం ప్రతి గొర్రెని పట్టుకొని పొల్లు లేకపోయినా, ఏదైనా గుడ్డి కళ్ళున్నా, ఏదైనా కాళ్ళు కుంటుతున్నా, ఏదైనా ప్రాబ్లం ఉంటే తీసేసి మనకి 40 వచ్చినా సరే 45 వచ్చినా సరే బేరం అనేది అప్పుడు మాట్లాడుకుందాం. అంతేకాని వీడియోలో చూసి ఒకలా మాట్లాడడం, నా ఫైనల్గా ఎంతకు వస్తుంది, మేము అడ్వాన్స్ ఇట్లాంటివి అయితే చెప్పొద్దన్న. ఏదైనా సరే లైవ్లోకి రండి, జీవాలు కొనుక్కొని. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూట్లో పల్లెల్లో అనేది మనకి జీవాలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు లైవ్లోకి వచ్చి జీవాలు ప్రతి గొర్రెని పట్టుకొని చూసుకొని మీకు నచ్చిన తర్వాతనే బేరం చేసుకుని, ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే వేరే కట్టలు కూడా ఉన్నాయి మనకి, చూసుకొని మనం బేరం చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.